టౌన్లో ఇదిగో జగన్మోహన్ రెడ్డి వల్ల నాకు ఈ రెండు లక్షల యాభై వేలు ఫ్రీగా వచ్చిందని ఒకటి చెప్పమను. ఇదిగో ఇప్పుడు ఆ ఇంటికి రెండు లక్షల యాభై వేలు ఇచ్చాం, ఈ ఇంటికి రెండు లక్షల యాభై వేలు ఇచ్చాం. ఈ వీధిలోనే నాలుగు ఇళ్ళు ఉన్నాయి, అంటే నాలుగు ఇళ్ళకి పది లక్షలు ఇచ్చాం ఇక్కడే. మరి ఎక్కడైనా సరే రెండు లక్షల యాభై వేలు కాదు ఇరవై ఐదు రూపాయలు ఇచ్చినట్టు చూపించమనమ్మా టౌన్లో. మీరు కూడా అర్థం చేసుకోవాలి ఎంత మోసం దాగా చేస్తా ఉన్నాడు. రేపు వస్తున్నారు, ఐదేసి వేలు ఇస్తారంట ఓటుకి. ఐదేసి వేలు ఓటుకి ఇచ్చి మళ్ళీ మిమ్మల్ని కొనేసి మోసం మాయ చేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఇరుక్కుపోతాం మనం. ఏమ్మా అర్థం చేసుకోండి అంతా కూడా. ఏమ్మా
ఇరవై ఒకటి marriage sir, తప్పనిసరిగా రండి.
okay, advanced happy married life.
Thank you sir. Compulsory రావాలి సార్. చెప్ ఓకే సార్.
నేను వస్తాను, అక్షింతలు వేస్తాం, ఏం ఇబ్బంది లేదు.
Thank you అండి.
మీరు పిలవకపోయినా వస్తాను, గుర్తుపెట్టుకోండి అంతే. రెండు లక్షల యాభై వేలు ఇచ్చామంటే లోన్ కూడా కాదు అది, ఫ్రీగా. ఏమ్మా ఫ్రీగా ఇచ్చాం రెండు లక్షల యాభై వేలు. ఊరికే ప్రతి ఇంటికి మాత్రం అలా ఫోటో వేసుకున్నాడు అంతే. ఈ పైన స్టిక్కర్ వేసాం కదా, ఈ స్టిక్కర్ గల ఆయన పసుపు పైన ఇచ్చాడు రెండు లక్షల యాభై వేలు. ఈయన ఊరికే స్టిక్కర్ వేసాడు, అందుకే నేను స్టిక్కర్ సీఎం అంటారు ఈయన. తెలుసా మీకు? స్టిక్కర్ సీఎం అంటే జగన్మోహన్ రెడ్డి.